నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకషష్టితమః సర్గః 61వ సర్గ. మునులు రామునకు మధువు సంపాదించిన వరమును, లవణాసురుని బలమును, ఆతడు చేయుచున్న ఉపద్రవమును గూర్చి చెప్పి ఆతని వలన తమకు కలిగిన భయమును తొలగింపుమని రాముణ్ణి వేడుట. బృహద్భిరేవం ఋషిభిః కాకుత్స్థో వాక్యమబ్రవీత్ కిం కార్యం బ్రూత మునయో భయం తావదపైతు వః. ఋషుల మాటలు విని రాముడు, ఓ మునులారా, ఏమి పనిమీద వచ్చినారు, మీ భయము తొలగిపోవుగాక అని పలికెను. తథా బ్రువతి కాకుత్స్థే భార్గవో వాక్యమబ్రవీత్ భయానాం శృణు యన్మూలం దేశస్య చ నరేశ్వర. రాముని మాటలు విని భార్గవుడు ఇట్లు పలికెను, ఓ రాజా, దేశమునకు భయకారణమేమో వినుము. పురా కృతయుగే రాజన్ దైతేయః సుమహామతిః లోలాపుత్రో భవజ్యేష్ఠో మధుర్నామ మహాసురః. ఓ రాజా, పూర్వము కృతయుగమునందు చాలా గొప్ప బుద్ధి కలవాడు, లోల జ్యేష్ఠపుత్రుడు, దైత్యుడు అయిన మధువు అని మహాసురుడు ఉండెను. బ్రహ్మణ్యశ్చ శరణ్యశ్చ బుద్ధ్యా చ పరినిష్ఠితః సురైశ్చ పరమోదారైః ప్రీతిస్తస్యాతులాభవత్. ఆ మధువు బ్రాహ్మణ పూజకుడు, రక్షకుడు, సద్బుద్ధి కలవాడు. ఆతనికి ఉత్తమ స్వభావవంతులైన దేవతలతో మంచి స్నేహముండెను. సమధుర్వీర్య సంపన్నో ధర్మే చ సుసమాహితః బహుమానాచ్చ రుద్రేణ దత్తస్తస్యాద్భుతో వరః. ఆ మధువు మంచి పరాక్రమము కలవాడు, ధర్మమునందు స్థిరమైన చిత్తము కలవాడు. రుద్రుడు గౌరవభావముతో ఆతనికి ఒక ఆశ్చర్యకరమైన వరమును ఇచ్చెను. శూలం శూలాద్వినిష్కృష్య మహావీర్యం మహాప్రభం దదౌ మహాత్మా సుప్రీతో వాక్యం చైతదువాచః.
మహాత్ముడైన రుద్రుడు తన శూలము నుండి గొప్ప శక్తి కాంతిగల మరొక శూలమును పైకి తీసి ఆతనికిచ్చి ఇట్లు పలికెను. త్వయా యమతులో ధర్మో మత్ప్రసాదకరః కృతః ప్రీత్యా పరమయా యుక్తో దదామ్యాయుధముత్తమం. నీవు నాకు ఆనందమును కలిగించు సాటిలేని ధర్మమును ఆచరించితివి. గొప్ప ప్రీతితో నీకు ఉత్తమమైన ఆయుధమును ఇచ్చుచున్నాను. యావత్సురైశ్చ విప్రైశ్చ సవిరుధ్యేర్మహాసురా తావచ్చూలం తవేదం స్యాదన్యథా నాశమేష్యతి. ఓ మహాసురా, నీవు ఎంతవరకు దేవతల విషయమునందు బ్రాహ్మణుల విషయమునందు ద్వేషము వహింపవో అంతవరకు ఇది నీదిగా ఉండగలదు. అట్లు కానిచో ఇది అదృశ్యమైపోవును. యశ్చ త్వామభియుంజీత యుద్ధాయ విగతజ్వరః తం శూలో భస్మసాత్ కృత్వా పునరేష్యతి తే కరం. నిన్ను ఎవడు నిర్భయుడై యుద్ధములో ఎదిరించుటకు వచ్చునో వానిని ఈ శూలము భస్మము చేసి మరల నీ చేతిలోనికి వచ్చును. ఏవం రుద్రాద్వరం లబ్ధ్వా భూయ ఏవ మహాసురః ప్రణిపత్య మహాదేవం వాక్యమేతదువాచః. ఆ మధువు రుద్రుని నుండి ఈ విధముగా వరమును పొంది మరల ఆతనికి నమస్కరించి ఇట్లు పలికెను. భగవన్మమ వంశస్య శూలమేతదనుత్తమం భవేత్తు సతతం దేవ సురాణామీశ్వరోహ్యసి. ఓ భగవంతుడా, శ్రేష్టమైన ఈ శూలము నిత్యము నా వంశమునకు చెందినదై ఉండుగాక. నీవు దేవతల ప్రభువు కదా, అనగా ఈ వరమును ఇమ్ము అని భావము. తం బ్రువాణం మధుం దేవః సర్వభూతపతిః శివః ప్రత్యువాచ మహాదేవో నైతదేవం భవిష్యతి. సకల ప్రాణులకు ప్రభువు దేవుడు మంగళప్రదుడు అయిన మహాదేవుడు ఇట్లు పలుకుచున్న ఆ మధువుతో ఇట్లనెను, ఇది ఇట్లు జరగదు. మా భూత్తే విఫలా వాణి మత్ప్రసాదకృతా శుభా భవతః పుత్రమేకం తు శూలమేతద్భజిష్యతే. నా అనుగ్రహము చేత వెలువడిన నీ శుభమైన వాక్కు వ్యర్థము కాకుండుగాక. అందుచేత ఈ శూలము నీ కుమారుడు ఒక్కని దగ్గర మాత్రము ఉండగలదు. యావత్కరస్థ శూలోయం భవిష్యతి సుతస్య తే అవధ్యః సర్వభూతానాం శూలహస్తో భవిష్యతి. ఈ శూలము ఎంతవరకు నీ కుమారుని చేతిలో ఉండునో అంతవరకు ఆతనిని ఎవ్వరూ కూడా చంపజాలరు. ఏవం మధుర్వరం లబ్ధ్వా దేవాత్సు మహదద్భుతం భవనం సోసురశ్రేష్ఠ కారయామాస సుప్రభం. అసురులలో శ్రేష్ఠుడైన ఆ మధువు ఈ విధముగా ఆ మహాదేవుని నుండి అద్భుతమైన చాలా గొప్ప వరమును పొంది మంచి కాంతిగల ఒక భవనమును నిర్మింపచేసెను. తస్య పత్ని మహాభాగా ప్రియా కుంభీనసీతియా విశ్వావసోరపత్యం సాప్యనలాయాం మహాప్రభా. విశ్వావసువునకు అనలయందు జన్మించిన గొప్ప కాంతిగల కుంభీనసి అను మహాభాగ్యవంతురాలు ఆ మధువు భార్య. తస్యాః పుత్రో మహావీర్యో లవణో రామదారుణః బాల్యాత్ ప్రభృతి దుష్టాత్మా పాపాన్యేవ సమాచరత్. ఆ కుంభీనసికి గొప్ప పరాక్రమము గల భయంకరుడైన లవణుడు అను పుత్రుడు పుట్టెను. దుష్టబుద్ధి అయిన ఆతడు బాల్యము నుండి కూడా పాపకార్యములనే చేసెను. తం పుత్రం దుర్వినీతం తు దృష్ట్వా క్రోధ సమన్వితః మధుః సశోకమాపేదే నచైనం కించిదబ్రవీత్. దుష్ట స్వభావము కల ఆ పుత్రుణ్ణి చూచి మధువునకు కోపము దుఃఖము కూడా కలిగెను. కాని అతడు వానిని ఏమీ అనలేదు. సవిహాయ ఇమం లోకం ప్రవిష్టో వరుణాలయం శూలం నివేశ్య లవణే వరం తస్మై న్యవేదయత్. అతడు శూలమును లవణునకు అప్పజెప్పి దానిని గూర్చి వరమును కూడా ఆతనికి తెలిపి ఈ లోకమును విడిచి వరుణలోకమునకు వెళ్ళిపోయెను. సప్రభావేణ శూలస్య దౌరాత్మ్యేనాత్మవస్తథా సంతాపయతి లోకాం స్త్రీన్ విశేషేణ చ తాపసాన్. అతడు సహజముగా దుష్టుడు అగుట చేతను ఆ శూలము ప్రభావము చేతను మూడు లోకములను కూడా పీడించుచున్నాడు. విశేషించి మునులను పీడించుచున్నాడు. ఏవం ప్రభావో లవణః శూలం చైవ తథావిధం శ్రుత్వా ప్రమాణం కాకుత్స్థత్వం హి నః పరమాగతిః. ఓ రామా, లవణుని ప్రభావము ఇట్టిది, శూలము కూడా అలాంటిది. ఈ విషయమున నీదే తుది నిర్ణయము, నీవే మాకు దిక్కు కదా. బహవః పార్థివా రామ భయార్తైర్ఋషిభిః పురా అభయం యాచితా వీర త్రాతారం న చ విద్మహే. వీరుడవైన ఓ రామా, భయపీడితులైన ఋషులు పూర్వము చాలామంది రాజుల దగ్గరకు వెళ్లి అభయము యాచించినారు. కాని మాకు ఒక్క రక్షకుడు కూడా లభించలేదు. తే వయం రావణం శ్రుత్వా హతం సబలవాహనం త్రాతారం విద్మహే తాత నాణ్యం భువి నరాధిపం తత్సరిత్రాతుమిచ్ఛామో లవణాద్భయపీడితాన్. ఓ తండ్రి, నీవు సైన్య వాహనాదులతో సహా రావణుణ్ణి సంహరించినట్లు విన్నాము. ఈ భూలోకములో రక్షకుడైన మరొక రాజు ఎవ్వడూ కనబడుటలేదు. అందువలన లవణాసురుని నుండి భయము చేత పీడితులమైన మమ్ము రక్షించవలెను అని కోరుచున్నాము. ఇతి రామ నివేదితం తు తే భయజం కారణముత్థితం చ యత్ వినివారయితుం భవాన్ క్షమః కురుతం కామమహీన విక్రమ. ఓ రామా, భయమునకు కారణము నీకు తెలిపినాము. దీనిని నివారించుటకు నీవే సమర్థుడవు. గొప్ప పరాక్రమము కలవాడా, ఈ కోరిక తీర్చుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకషష్టితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.